హాయ్ అండి అందరికీ, welcome to the Jyo vlogs. ఈరోజు మనము ఒక కషాయం అయితే చూద్దామండి. ఈ సీజన్లో మనకి జలుబు, పడిసం, దగ్గు అట్లా వస్తూ ఉంటాయి కదా, వాటి నుంచి మనకి కొంచెం ఉపశమనం అయితే లభిస్తుంది ఇది తీసుకోవడం వల్ల. ఎలా చేయాలో చూసేద్దామండి. దీనికోసము డ్రై జింజర్ తీసుకున్నాను, కొద్దిగా అల్లము కూడా తీసుకున్నానండి. మీకు డ్రై జింజర్ అయినా వేసుకోవచ్చు, పచ్చి అల్లమైనా వేసుకోవచ్చు. అలాగే ఇలాచి, బెల్లము, జీలకర్ర, ధనియాలు, మిరియాలు అవన్నీ ఎట్లా ఏ క్వాంటిటీ వేసుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు ఒక అర స్పూను జీలకర్ర తీసుకున్నాను, ఒక అర స్పూను ధనియాలు కూడా తీసుకుంటున్నాను. అలాగే ఒక పావు స్పూను మిరియాలు కూడా వేసుకుందాము. ఇప్పుడు నేనైతే ఒక ఇంచు అల్లం ముక్క తీసుకుంటున్నానండి. అదే మీరు డ్రై జింజర్ తీసుకున్నట్లయితే నేను చూపించిన దాంట్లో ఒక హాఫ్ ఇంచు తీసుకోండి. అలాగే ఒక ఇలాచీ కూడా వేసుకుంటున్నాను. దీన్ని అయితే మనము కొద్దిగా కచ్చా పచ్చాగా పొడి అయ్యేలాగా మిక్సీ పట్టుకున్నాము. ఈ విధంగా అయితే మిక్సీ చేసుకున్నానండి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో దీన్ని ఒక గిన్నె తీసుకొని దానిలోకి ఈ పౌడర్ అంతా వేసేసుకుందాము. ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్పుతోటి ఒకటిన్నర కప్పుల వాటర్ అయితే వేసుకుందాము. ఇప్పుడు నేను చెప్పే క్వాంటిటీ మనకి ఒక కప్పు అవుతుందండి. ఇప్పుడు మనం వన్ అండ్ హాఫ్ కప్పు వేసుకుంటాం కదా, అదే వన్ కప్ అయ్యే వరకు మనం మరిగించుకోవాలి. అందులో మిక్సీ జార్లో కూడా కొద్దిగా వాటర్ వేసి నేను అందులో వేసేసుకుంటున్నానండి. ఇందులోనే కొంచెం ఒక చిటికెడు పసుపు కూడా వేసుకోండి. ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. ఎక్కువ వేసుకోవద్దండి, ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. దీన్ని అయితే మనము మీడియం ఫ్లేమ్లో పెట్టి కాసేపు మరిగించుకుందామండి. ఈ విధంగా ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనము ఒక చిన్న చూపించాను కదండి, ఒక చిన్న బెల్లం ముక్క అయితే నేను వేసుకుంటున్నాను. మీకు టేస్ట్కి తగినట్లుగా మీరు వేసుకోవచ్చు. దీంట్లో నేను కొంచెం స్వీట్గానే వేసుకున్నానండి. ఇంకొక హాఫ్ బెల్లం ముక్క కూడా వేసుకున్నాను. ఈ విధంగా అయితే కాసేపు మరిగించుకున్నాను. వేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము.
దీన్ని అయితే మనము నీట్గా వడక వడకట్టుకుందామండి ఒక కప్పులోకి. ఇదైతే నేను తీసుకున్నాను కదా, ఒకటిన్నర కప్పుల వాటర్ తీసుకున్నాం కదండి, మనకు కరెక్ట్గా ఒక కప్పు వచ్చింది చూసారా. ఈ విధంగా అయితే మనం మరిగించుకోవాలి. మనం వేసుకున్న క్వాంటిటీకి అయితే కరెక్ట్గా పర్ఫెక్ట్గా అయితే సరిపోతుందండి. ఇది చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. ఈ సీజన్లో మనకి జలుబు, దగ్గు, ఇట్లా కప్పం, పడిసం ఇవన్నీ పడుతూ ఉంటాయి కదండి. దాని దాని నుంచి అయితే మనకి మంచి ఉపశమనం అయితే లభిస్తుంది. ఒక ఆవు నెయ్యినైతే నేను ఒక నాలుగు చుక్కలు వేసుకుంటున్నానండి. మీకు ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. దాన్ని పూర్తిగా కలిసేలాగా కలుపుకుందామండి. ఎలా ఉందో ఒకసారి టేస్ట్ చేద్దాము. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. దీన్ని ఒకసారి అయితే టేస్ట్ చేద్దామండి. ఇప్పుడు నేను చెప్పిన కొలతలతోటి మీరు ఒక కప్పుకైతే చేసుకోండి. దాన్ని బట్టి మీరు ఎన్ని కప్పులు కావాలో చూసుకొని వేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు డ్రై జింజర్ అయినా తీసుకోవచ్చండి. ఈ పొడి అప్పటికప్పుడు చేసుకుని వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇవన్నీ మనకి ఇంట్లో ఉండే వస్తువులే కదండి, అన్నీ మనకి ఇంట్లోనే ఉంటాయి. మనం ఈ సీజన్లో జలుబు, దగ్గు ఇటువంటి వాటి నుంచి ఉపశమనం అయితే లభిస్తుందండి. Thank you అండి. Thank you for watching.